ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ నెల పదవ తేదీన రాబోతున్న గురు పౌర్ణిమ గురించి, అలాగే గురు పౌర్ణిమ రోజు చేయవలసిన పూజ విధి విధానాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణిమను గురు పౌర్ణిమ అని అంటారు. ఆషాఢ మాసంలో వచ్చే గురు పౌర్ణమికి చాలా విశిష్టత ఉంటుంది. పౌర్ణమి అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది. అయితే ఈ గురు పౌర్ణిమ రోజున లక్ష్మీదేవితో పాటుగా గురు స్వరూపమైన దత్తాత్రేయుల వారిని పూజించి కొన్ని విధి విధానాలను పాటిస్తే ఈ సంవత్సరమంతా మీ కుటుంబానికి ఐశ్వర్యం బాగా కలిసి వస్తుంది. గురు పౌర్ణిమ వచ్చేలోపు ఈ వీడియోలో మేము చెప్పే పూజా విధి విధానాలను తెలుసుకొని మీరు కూడా పూజలు చేసుకుంటే మీకు మీ కుటుంబానికి ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. హిందువులు అత్యంత పవిత్రంగా జరుపుకునే పండుగల్లో గురు పౌర్ణిమ ఒకటి. ఇంతటి శక్తివంతమైన గురు పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ గురు స్వరూపమైన దత్తాత్రేయుడిని అలాగే ఆదిశంకరాచార్యుల వారిని పూజించాలి. ఈ పౌర్ణమి రోజున గురువులను పూజిస్తే రాత్రికి రాత్రే అదృష్టం మిమ్మల్ని వరించి మీ కుటుంబానికి అఖండ కుబేర రాజయోగం ప్రాప్తిస్తుంది. కాబట్టి ఈ గురు పౌర్ణిమ రోజున ఇంట్లో దత్తాత్రేయుడిని పూజించి దత్తరా దత్తాత్రేయుడికి నైవేద్యంగా పాలలో తయ తయారు చేసిన స్వీట్లను నివేదించండి. ఈ గురు పౌర్ణిమ రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఏదైనా దత్తాత్రేయుడు ఆ దేవాలయానికి వెళ్ళి దర్శించుకొని ఒక కొబ్బరికాయను కొట్టండి. మీకున్న సకల పాపాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. మీరు దత్తాత్రేయుడిని దర్శించుకుంటే మీ జాతకంలో మీకున్న భయంకరమైన జాతక దోషాలన్నీ తొలగిపోయి దత్తాత్రేయుడి అనుగ్రహం వెంటనే లభిస్తుంది. ఇక ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ గురువుగారి ఆశీర్వాదాన్ని తీసుకోవాలి. కాబట్టి ఈ గురు పౌర్ణిమ రోజున ఏదైనా దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్న పంతులు గారి పాదాలకు నమస్కరించి పంతులు గారికి పదకొండు రూపాయలను దక్షిణగా ఇవ్వండి. ఈ గురు పౌర్ణిమ రోజున పండితుల ఆశీర్వాదం తీసుకుంటే మీ జాతకంలో గురుబలం పెరిగి విపరీతమైన ఐశ్వర్యం కలిసి వస్తుంది.
ఇక మీ జీవితంలో అసలు కష్టాలే ఉండవు. ఈ గురు పౌర్ణమిని వ్యాస పౌర్ణిమ అని కూడా అంటారు. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజునే వ్యాస మహర్షి జన్మించాడు. అయితే మన పురాణాల ప్రకారం ఈ గురు పౌర్ణిమ రోజున ఎవరైతే గురుదేవులను పూజిస్తారో అలాంటి వారికి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయని వ్యాస మహర్షి వరమిచ్చాడట. వ్యాస మహర్షి వరం ఇచ్చినట్టుగానే పూర్వం చాలామంది భక్తులు వ్యాస మహర్షిని పూజించి ఎన్నో వరాలను పొందారట. అయితే వ్యాస మహర్షిని పూజించలేని వారు గురు స్వరూపమైన దక్షిణామూర్తిని పూజించినా, దత్తాత్రేయుడిని పూజించినా మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీరు కోరినన్ని వరాలను ప్రసాదిస్తానని స్వయంగా ఆ వ్యాస మహర్షి వివరించాడు. మన జాతకంలో గురుబలం తక్కువగా ఉంటే జీవితంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. ప్రతి పనిలో అడ్డంకులు ఏర్పడతాయి. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. అలాంటి వారు ఈ గురు పౌర్ణిమ రోజున ఇంట్లో దీపారాధన చేసి ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటంటే వ్యాం వేదవ్యాసాయ అనే ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపిస్తే మీకున్న జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. వివాహ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ఉద్యోగంలో ప్రమోషన్లు రావాలన్నా ఈ గురు పౌర్ణిమ రోజున ఉదయం స్నానం చేసి నానబెట్టిన శనగలను ఒక దారానికి గుచ్చి ఒక దండలాగా తయారు చేసి దత్తాత్రేయుని దేవాలయానికి వెళ్ళి ఆ శనగల దండను దత్తాత్రేయునికి సమర్పిస్తే వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగం చేసేవారికి ప్రమోషన్లు లభిస్తాయి. మీ పిల్లలు విద్యలో బాగా రాణించాలంటే ఈ గురు పౌర్ణిమ రోజున దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదవండి. మీ పిల్లలకు మంచి విద్యాబుద్ధులు ప్రాప్తిస్తాయి. జీవితంలో చాలా గొప్ప స్థాయికి ఎదుగుతారు. కుటుంబంలో కలహాలు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు ఈ గురు పౌర్ణిమ రోజున ఓం శ్రీ గురు రాఘవేంద్రాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి ప్రేమానురాగాలు పెరుగుతాయి. దత్తాత్రేయుని స్వరూపం మేడి చెట్టు కాబట్టి ఈ గురు పౌర్ణిమ రోజున మేడి చెట్టు కింద ఒక చిన్న ముగ్గు వేసి ముగ్గు పైన ఒక ఆవు నెయ్యి దీపం వెలిగించి మేడి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే విశేషమైన శుభ ప్రయోజనాలు కలుగుతాయి. కుటుంబ సమస్యలన్నీ వెంటనే తొలి తీరిపోతాయి. తొలి ఏకాదశి నాడు విష్ణుదేవుడు యోగనిద్రలోకి వెళతాడు. అదేవిధంగా ఈ గురు పౌర్ణిమ నాడు ఆ పరమేశ్వరుడు భక్తుల పాపాలన్నీ తన జటాజూటంలో బంధించి యోగనిద్రలోకి వెళతాడట.
కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఏదైనా శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకుంటే మనం తెలియక చేసిన పాపాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక విశేషంగా ఈ పౌర్ణమి రోజున తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం, రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయడం లాంటివి చేస్తే లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం మనకు సంపూర్ణంగా లభిస్తుంది. అదేవిధంగా ఈ గురు పౌర్ణిమ రోజున రాత్రి సమయంలో చంద్రుడిని చూస్తూ మీ మనసులో ఏదైనా కోరుకొని చంద్రునికి ఒక నమస్కారం చేసుకోండి. మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ పౌర్ణమి రోజున హనుమంతుడి పటం ముందు ఒక నెయ్యి దీపం వెలిగించండి. మీకున్న అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. భయంకరమైన నరదిష్టి దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ గురు పౌర్ణిమ రోజున ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకోండి. మీకున్న నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ గురు పౌర్ణిమ రోజున ఒక ఐదు యాలకులను తీసుకొని లక్ష్మీదేవికి నమస్కారం చేసి ఈ యాలకులను మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. విశేషమైన ధనలాభం కలిసి కూడా వస్తుంది. అదేవిధంగా ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. ఈ దీపాల కాంతులతో మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. అలాగే పొరపాటున కూడా మాంసాహారాన్ని తినకూడదు. ఇక జుట్టు కత్తిరించడం, గోళ్లు కత్తిరించడం ఈ గురు పౌర్ణమి రోజున నిషేధం. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ గురు పౌర్ణమి రోజున లవంగాలతో దిష్టి తీసుకోండి. మీకున్న దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే ఈ రోజున చేసే దానాలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఎవరికైనా అన్నాన్ని దానం చేస్తే మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.